గాజువాక అరవై ఐదవ వార్డు బానోజీ తోట గొట్టుముక్కల మల్లేశ్వరరావు లైన్లో కరణం సత్తిబాబు ఆధ్వర్యంలో శ్రీ శ్రీ నూకాలమ్మ తల్లి జాతర మహోత్సవం ఉదయం నుంచి అమ్మవారికి పూజలు నైవేద్యం కార్యక్రమంలో భక్తులు వస్తూ ఉన్నారు. అమ్మవారి జాతర మహోత్సవం ఘనంగా జరిగింది. కాలనీ పెద్దలు, గ్రామస్తులు, భక్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సత్తిబాబు, ప్రకాష్, గోనా శ్రీను మరియు గ్రామ పెద్దలు, భారీగా మహిళలు, భక్తులు పాల్గొన్నారు.
శ్రీ నూకాంబిక అమ్మవారి మహోత్సవ శుభాకాంక్షలు, కొత్త అమ్మవారి శుభాకాంక్షలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో వేలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకొని గాజువాక ప్రాంతంలో గుంటముక్కల మల్లేశ్వర వీధిలో అరవై ఐదు వార్డులో ఈ యొక్క కొండ మీద నూకాలమ్మ అమ్మవారు ప్రతిష్టాపన జరిగింది పది సంవత్సరాల క్రితం. దీనికి కారణం సత్యబాబు గారు తల్లిదండ్రులు, దీని వ్యవస్థాపకులు.
శివ ఎలా రాదు.
మరి గ్రామ ప్రజలందరూ కూడా ప్రతి ఏడాది కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని ఇంటి వెలువెలుపు అమ్మవారికి ఒకసారి దర్శించుకున్న, కళ్ళారు వీక్షించిన ఎవరైతే మనసులో కోరికలు నెరవేరుతాయి అన్ని కోరికలు కూడా. మరి అలాగే భక్తులు కూడా ముందుకొచ్చి ఈ యొక్క కొండ మీద శివాలయము, దుర్గా అమ్మవారి ఆలయము, ఇక్కడ నూకాల అమ్మవారి ఆలయాలు ఉన్నాయి. ఈ ఉమారామలింగేశ్వర, అలాగే నో నూకాంబిక దుర్గాదేవి ఆలయంలో సముదాయం. మరి భక్తులందరూ కూడా శివరాత్రి మహోత్సవాలు అవనివ్వండి, కార్తీక మాసాల మహోత్సవాలు అవ్వండి, దసరా మహోత్సవాలు దిగ్విజయంగా జయప్రదం చేస్తున్నారు. అలాగే నూకాంబిక అమ్మవారిని కూడా, ఎందుకంటే ఈరోజు అనకాపల్లి నూకాంబిక అమ్మవారు అంటే దేశంలోనే ప్రథమంగా అమ్మవారి దేవాలయం అది. అలాగే మన గాజువాకలో ఈ కొండ మీద కూడా అమ్మవారిని నెలకొల్పడం జరిగింది. మరి భక్తులందరూ కూడా విచ్చేసి ఇంకా రానున్న రోజుల్లో యొక్క ఆలయ అభివృద్ధికి అందరూ కూడా సహకరించి కుల మత రాజకీయాలకు అతీతంగా అందరూ వచ్చి ఈ యొక్క అమ్మ అమ్మవారి ఆలయ అభివృద్ధికి తోడ్పడతారని కోరుచున్నాము. అలాగే భక్తులందరూ కూడా ముందుగా ఉగాది శుభాకాంక్షలు.
నిజ కాలనీలో వెలిసిన నూకాలమ్మ అమ్మవారి పండగ సందర్భంగా కాలనీ ప్రజలందరూ కూడా భక్తులు ఏకంగా వచ్చి పూజలు అందిస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఘన వైద్యం చేయాలని కోరుకుంటున్నాను.